బీఆర్ఎస్ లో హరీష్ రావుకు ప్రాధాన్యత పెరుగుతోంది. ఇప్పుడు కీలక బాధ్యతలు హరీష్ రావుకు అప్పగించారు kcr. ఇన్నాళ్లు మెదక్ జిల్లాకే హరీష్ రావును పరిమితం చేస్తున్నారని కార్యకర్తలు, అనుచరులు బాధపడ్డారు. కానీ అకస్మాత్తుగా బయటకు వచ్చిన kcr రావటంతోనే పెద్ద బాధ్యతలే ఇచ్చారు. kcr ఇంతటి బాధ్యత హరీష్ రావు మీద పెట్టడానికి కారణమేంటి? ktr ను ఎందుకు సైడ్ చేశారు? Let's watch. BRS లో హరీష్ రావుకు ప్రాధాన్యత పెరుగుతోందా? భవిష్యత్తులో పార్టీని నడిపించే అవకాశం కూడా హరీష్ రావుకు దక్కనుందా అంటే అవుననే సమాధానమే వస్తుంది. చాన్నాళ్ల అజ్ఞాతవాసం తరువాత brs అధినేత kcr బయటకు వచ్చారు. తెలంగాణ భవన్లోనే పార్టీ రజతోత్సవాల నిర్వహణ, సభ్యత్వ నమోదు, ఇతర ముఖ్య అంశాలపై విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. కాగా ఈ సమావేశంలో సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేసే సభ్యత్వ నమోదు కార్యక్రమం బాధ్యతలను హరీష్ రావుకు ఇచ్చారు. ఇప్పుడు ఈ అంశం చర్చనీయాంశంగా మారింది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి brs ప్రతిపక్షంలో కూర్చున్న తరువాత సీనియర్ నాయకుడు మాజీ మంత్రి హరీష్ రావు కేవలం మెదక్ జిల్లాకే పరిమితమయ్యారు. ఉమ్మడి మెదక్ జిల్లాలోనే రాజకీయం చేస్తూ అక్కడే ఉండిపోయారు. ktr ఒకసారి అమెరికా వెళ్లినప్పుడు తప్ప హరీష్ రావు అసలు హైదరాబాద్ వేదికగా కార్యక్రమాలు చేపట్టలేదు. పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడైన ktr అంతా తానై వ్యవహరిస్తున్నారు. ఇది హరీష్ రావు అనుచరులను కూడా ఇబ్బంది పెట్టింది. పార్టీలో ముఖ్య బాధ్యతలు ఇస్తే హరీష్ ఏకుకు మేకవుతాడనే పక్కన పెట్టినట్లు చర్చ కూడా జరిగింది. కాగా అకస్మాత్తుగా బయటకు వచ్చిన kcr హరీష్ రావుకు కీలక బాధ్యతలు అప్పగించారు. పార్టీ బలోపేతం కోసం చేపట్టే సభ్యత్వ నమోదు బాధ్యతలు హరీష్ చేతిలో పెట్టారు. సభ్యత్వ నమోదు అనేది ఏ పార్టీకైనా కీలకమే. పైగా దీన్ని పర్యవేక్షించటం అంటే రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ నాయకులపై పట్టు పెంచుకోవటమే. మరి తెలిసి తెలిసి kcr హరీష్ కే ఈ బాధ్యతలు ఎందుకు ఇచ్చారనేది ఇప్పుడు పార్టీలో చర్చ జరుగుతోంది. కొన్నాళ్ల క్రితం ఏపీలో టీడీపీ సభ్యత్వ నమోదు చేపట్టింది. దీని బాధ్యతలు నారా లోకేష్ పర్యవేక్షించారు.
ఇప్పుడు బీఆర్ఎస్ లో సభ్యత్వ నమోదు బాధ్యతలను ktr కు ఇస్తారని అందరూ భావించారు. కానీ ఆయనను కేవలం రజతోత్సవాలకే పరిమితం చేసి హరీష్ రావుకు కీలక సభ్యత్వ నమోదు బాధ్యతలు ఇచ్చారు. ఇటీవలే kcr ఇస్తున్న ఆదేశాలను చూస్తే హరీష్ రావుకు అనూహ్య ప్రాధాన్యత లభిస్తున్నట్లు అర్థమవుతోంది. ఈ విషయం ఏ విషయమైనా ముందుగా హరీష్ కే బాధ్యతలు అప్పగించడంతో తరచూ మీడియాలో హైలైట్ అవుతున్నారు. ప్రతి విషయంలోనూ హరీష్ దూకుడుగానే ఉంటున్నారు. kcr ఒక్కసారిగా హరీష్ కు ప్రాధాన్యత పెంచడం brs వర్గాల్లోనూ కాస్త ఆశ్చర్యకరంగానే ఉంది. గతంలో రెండోసారి brs గెలిచిన తరువాత harish rao అత్యంత గడ్డు పరిస్థితిని ఎదుర్కొన్నారు. మంత్రి పదవి వస్తుందో రాదో తెలియని పరిస్థితి. నెలల తరబడి ప్రగతి భవన్ నుంచి ఆయనకు పిలుపులు వచ్చేవి కాదు. కానీ ఇప్పుడు ఒక్కసారిగా సీన్ మారిపోయింది. brs కు సంబంధించి పార్టీ వ్యవహారాలు మొత్తం ktr చూసుకుంటున్నారు. వర్కింగ్ ప్రెసిడెంట్ గా మొత్తం ఆయన చేతుల మీదుగానే నడుస్తోంది. రోజుకు 2-3 చోట్ల ప్రసంగిస్తున్నారు, జిల్లాలు తిరుగుతున్నారు. అయితే పార్టీకి ktr కు అనుకున్నంత మైలేజ్ రావటం లేదన్న అభిప్రాయం బలంగా ఉంది. అందుకే kcr హరీష్ రావుకు ప్రాధాన్యత పెంచుతున్నారని భావిస్తున్నారు. ఈ అవకాశాన్ని హరీష్ ఉపయోగించుకుంటున్నారు. ఈ ఏడాది అక్టోబర్ లేదా నవంబర్లో brs అధ్యక్ష పదవికి ఎన్నికలు నిర్వహిస్తామని kcr చెప్పారు. ఆ సమయంలోనే మరో వర్కింగ్ ప్రెసిడెంట్ గా హరీష్ ను చేస్తారనే టాక్ వినిపిస్తోంది. harish rao ktr మధ్య విభేదాలు లేకుండా ఒక ఫార్ములాను kcr రూపొందించారని అంటున్నారు. హరీష్ కు పార్టీ బాధ్యతలు అప్పగించాలని, భవిష్యత్తులో అధికారంలోకి వస్తే ktr ను సీఎం చేయాలనేదే ఆ ఫార్ములాగా చెప్పుకుంటున్నారు. మరి harish rao చేతిలో పార్టీ మొత్తాన్ని పెడితే భవిష్యత్ పరిణామాలు ఎలా ఉంటాయనేది ఆసక్తికరంగా మారింది. ఏది ఏమైనా ప్రస్తుతం హరీష్ రావుకు పెరుగుతున్న ప్రాధాన్యత చూసి అతని అనుచరులు మాత్రం ఖుషి అవుతున్నారు. మరి kcr మనసులో ఏముందో కొన్నాళ్లు వేచి చూస్తే కానీ అర్థం కాదు.